హాయ్ అండి అందరికీ, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో చిట్టి చిట్టి కాజాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. లోపల జ్యూసీగా పైన క్రంచీగా ఎలా వస్తాయో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుని ఒక కప్పు మైదాపిండి అయితే తీసుకున్నానండి. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఒక పావు స్పూన్ వరకు వంట సోడా అయితే యాడ్ చేశాను. ఈ పిండి మొత్తాన్ని స్లోగా కలుపుకుంటూ బైండింగ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. వాటర్ అనేది చూసుకుని వేసుకోండి, ఎక్కువ వేసేస్తే మీకు పిండి అనేది లూజ్ అయిపోతుంది. కాజాలంటే స్వీట్ షాప్లోనే కొనుక్కోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇంట్లోనే మనం చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తూ ఇంట్లోనే అయితే చేసేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా అయితే పిండి మొత్తాన్ని కలుపుకుని ఒక 10 మినిట్స్ పాటు తడి క్లాత్ అయితే వేసి పక్కన పెట్టేసుకోండి. కాజాలకి పాకం కోసం ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు షుగర్ అయితే వేసుకోండి. ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో అయితే షుగర్ ఒక కప్పు షుగర్ అయితే వేసుకోండి. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసి షుగర్ అంతా కూడా బాగా కరగనివ్వండి. మీరు షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం అంత యాలకుల పొడి వేసి మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని ఈ పాకం అనేది మనకి గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ, తీగ పాకం కంటే కొంచెం తక్కువ ఉండేలా చూసుకోవాలి. ఇలా చేతికి జిగురుగా అంటుకుంటే చాలండి, మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల మనకి పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మెదుపుకుంటూ ట్యాప్ చేసుకుంటూ కొంచెం కొంచెం మైదా పిండి వేసుకుంటూ మనకి ఎంత పలుచగా వస్తుందో అంత పలుచగా వచ్చేంత వరకు ఇలా చపాతీ కర్రతో అయితే చేసుకోండి. పలుచగా చేసుకుంటేనే మనకి లేయర్స్ అనేవి బాగా వస్తాయండి. ఎక్కువ రౌండ్స్ వచ్చి మనకి కాజా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంత పెద్ద చపాతీ మనకి చపాతీ పీట మీద కుదరదు కాబట్టి కిచెన్ ప్లాట్ఫామ్ని అయితే నీట్గా చేసుకుని దాని మీద అయితే చేసుకోండి. సర్క్యులర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ వచ్చేలాగా సైడ్ ఎడ్జెస్ని అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం కాజాలు చేసుకునేటప్పుడు ఈ పిండి కూడా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు 1 స్పూన్ నెయ్యి అయితే వేసి ఈ నెయ్యి మొత్తం కూడా బాగా స్ప్రెడ్ చేయండి. కట్ చేసుకున్న అంచులకు కూడా బాగా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు కొంచెం అంత మైదా పిండి వేసి మైదా పిండిని కూడా బాగా స్ప్రెడ్ చేయండి. మనకి ఎక్కడైనా అంటుకుంటుంది అనుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం మైదాపిండి అయితే వేసుకోండి, ఎక్కడ కూడా అంటుకోకుండా అయితే వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఎడ్జ్ని అయితే తీసుకుని మధ్యలో పెట్టుకుని స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం కొంచెంగా రోల్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా రోల్ చేసుకుంటూ మైదాపిండి అయితే జల్లుకుంటూ అయితే రోల్ చేసుకోండి. రోల్ చేసుకునేటప్పుడు ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా టైట్గా అయితే రోల్ చేసుకోవాలి. ఈ రోల్ చేసుకునేది మనం ఎంత సన్నగా రోల్ చేసుకుంటే మనకి అంత కాజా అనేది అంత పర్ఫెక్ట్గా రోల్స్ అనేవి ఎక్కువగా వచ్చి అయితే బాగా వస్తుంది. ఇప్పుడు సైడ్గా కట్ చేసుకునే ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా మధ్యలో ఒకదానికొకటి పెట్టుకుంటూ పిండి అనేది వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పాను కదా, అది ఇక్కడేనండి. సైడ్ అనే ఎడ్జెస్ కూడా ఇక్కడే యాడ్ చేసుకుంటూ మైదా పిండి అయితే వేసుకుంటూ మొత్తం కూడా టైట్గా రోల్ చేసేసుకోవాలి. చాలా స్మూత్గా అయితే రోల్ చేసుకోవాలండి, ఎందుకంటే మైదా పిండి కాబట్టి మీరు రోల్ చేస్తున్నప్పుడు సాగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చాలా స్మూత్గా అయితే రోల్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని అయితే అప్లై చేసుకుని మొత్తం అంతా కూడా స్టిక్ చేసేసుకోవాలి. స్టిక్ చేసేసుకుని ఒక్కసారి మైదా పిండితో మొత్తం అంతా కూడా రోల్ చేసుకోండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కసారి వేలుతో అయితే ప్రెస్ చేయండి. తర్వాత నైఫ్కి కొంచెం మైదా పిండి అయితే వేసుకుని 1 ఇంచ్ మందంలో మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలండి.
లావుగా అయితే కట్ చేసుకోకండి, మీకు కాజాలు అనేవి మందంగా వచ్చేస్తాయి, లోపల సరిగ్గా వేగవు. చిట్టి కాజాలు కాబట్టి 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బయటనైతే తీసుకుని ఇలా చూపిస్తున్నట్టుగా చపాతీ కర్రతో అయితే ఒకసారి ప్రెస్ చేయండి, అటు ఇటు కూడా. బాగా గట్టిగా అయితే ప్రెస్ చేయకండి, జస్ట్ పైన ఒకసారి అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే ప్రెస్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే తీసుకుని ఈ కాజాలని ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. కాజాలు పర్ఫెక్ట్గా రావాలంటే ఇక్కడే ఒక టిప్ అయితే ఉందండి, ఇది మాత్రం మీరు ఖచ్చితంగా పాటించండి. ఆయిల్ వేసిన తర్వాత మంటని సిమ్లో మాత్రమే పెట్టాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టి వేయాలి. అందుకనే నేను వేసిన వెంటనే కూడా కాజాలకి ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు, ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువగా హీట్ అవ్వలేదు కాబట్టి.
ఇవి వన్స్ పైకి వచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకం ఉంది కదా, దాంట్లో అయితే వేసేసుకోండి. కాజాలు వేడిగా ఉండాలి, అలాగే పాకం కూడా వేడిగా ఉండాలండి. మీకు ఒకవేళ చల్లారిపోతే కనుక ఒకసారి మళ్ళీ హీట్ చేసుకుని అయితే అప్పుడు వేసుకోండి కాజాలని. వేడిగా లేకపోతే మీకు పాకం అనేది లోపల వరకు కూడా వెళ్ళదు. జస్ట్ ఒక 40 సెకండ్స్ పాకంలో ఉంచితే సరిపోతుందండి, ఎక్కువసేపు అయితే ఉంచొద్దు, మళ్ళీ మెత్తబడిపోతాయి. వీటన్నిటిని కూడా ఇలా స్ట్రైన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. లోపల జ్యూసీగా పైన క్రంచీగా అయితే వస్తాయండి. మీరు ఈ టిప్స్ అన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి. మీరు పాటించకపోతే మీకైతే కాజాలు సరిగ్గా పర్ఫెక్ట్గా అయితే రావు. చూసారు కదా లోపల ఎలా ఉందో. నా వీడియో నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.